జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ శుభోదయం. ఈ వీడియోలో ఇప్పుడు మేం కనిపిస్తున్నదైతే నేను సంకీర్తన చేస్తున్నదే కానీ ఎక్కడ ఏమిటి అనే వివరం అయితే మీకు తెలియచేయాలి కదా. అందుకే చక్కగా వివరం తెలియచేసిన తర్వాత విషయం అర్థమవుతుంది. సరే, చూస్తున్నారా? శ్రీ సీతాలక్ష్మణ హనుమ సమేత శ్రీరామచంద్ర ప్రభు సన్నిధి. ఇది పెదనందిపాడు గ్రామం, మా కాకుమాను మండలానికి పక్కనే ఉన్నటువంటి పెదనందిపాడు మండలం. నేను మాట్లాడుతున్నటువంటి పెద్దవారు శ్రీమాన్ వెల్లేని కృష్ణారావు గారు ఈ దేవాలయ నిర్వహణ కమిటీ చైర్మన్ అన్నమాట. ఇక్కడ జరుగుతున్నదైతే పునర్వసు నక్షత్రం సందర్భంగా, అంటే మన ముప్పైవ తారీఖున జరిగినటువంటి కార్యక్రమం అన్నమాట ఇది. స్వామివారికి అభిషేకం, అలాగే ఆ రోజు వాళ్ళ వార్షికోత్సవం కూడాను, అంటే స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు జరిగినటువంటి రోజు. అలాగే పునర్వసు నక్షత్రం కూడా కలిసి ప్రతి నెల పునర్వసు నక్షత్రం రోజున ఆ వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి భజన మండళ్ళు, దాదాపు ఎనిమిది భజన మండళ్ళు ఉన్నాయి. అందరినీ కలుపుకొని ఉదయం నుండి సాయంత్రం వరకు స్వామికి కైంకర్యం చేసే విధంగా హరినామ సంకీర్తన చేస్తూ, మరి పగలు పన్నెండు గంటల నుంచి చక్కగా అందరికీ భక్తులందరికీ కూడా తదియారాధన ఏర్పాట్లు చేస్తూ ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా తీసుకువెళుతున్నారండి. మేము కూడా ఈరోజు పాల్గొనడానికి వెళ్ళాము. కొంత రెండు గంటల పాటు సంకీర్తన చేసి తర్వాత అక్కడ విశేషాలన్నీ మీకు తెలియజేస్తున్నాను అన్నమాట. ఇది చాలా పురాతనమైన దేవాలయం. అయితే చూస్తూ ఉంటే మనకు దృశ్యం అర్థమవుతుంది అభిషేకం జరుగుతూ ఉందని. అది చూస్తూ నేను చెప్పే వివరాలు అయితే మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయని భావిస్తున్నాను. మనం పెదనందిపాడు గ్రామంలో చూస్తే వెనక చాలా రోజుల క్రితంది అయినా కూడా అక్కడంతా ఆక్రమణలకు గురయ్యి అదంతా అడ్డాలు అడ్డాలుగా ఉండేవి. మొదట మేము చిన్నపిల్లలప్పటి నుంచి దాదాపు ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు వచ్చే వరకు కూడా, అంటే కూడలి అది పర్చూరు నుంచి గుంటూరు వెళ్ళడానికి, మేము ఇటు కాకుమాను నుంచి గుంటూరు వెళ్ళాలన్నా ఇటు వెళ్ళాలన్నా కూడా కూడలి గ్రామం, అందువల్ల మంచి సెంటర్ అనమాట. అయితే గ్రామస్తులందరూ కూడా మరి అది భగవంతుడి అనుగ్రహం, ఆయన బయట పడడానికి ఒక ప్రేరణని వాళ్ళకి కల్పించి కానివ్వండి, కొన్ని సంవత్సరాల క్రితం అదంతా కూడా ఆ ఆక్రమణలన్నీ తీసేసి చక్కగా సుందరమైనటువంటి దేవాలయాలని కరెక్ట్గా సెంటర్లోనన్నమాట కోదండ రామాలయాన్ని నిర్మించారు. నిర్మించిన తర్వాత ఇది కమిటీ దేవాలయం కిందే నడుస్తూ ఉందన్నమాట. అంటే భక్తులందరూ వేసుకుని కైంకర్యాలని ఇచ్చుకొని ఈ కార్యక్రమ నిర్వహణ జరుపుకోవటమే. చక్కగా ఆచార్యులు నియమించారు. ఆ ఎల్లో కలర్ డ్రెస్ వారు దేవాలయ అర్చకులు. ఈరోజు విశేషంగా అభిషేకం కాబట్టి వారు ఇంకొక సహాయకులను తీసుకుని చక్కగా ఈ అభిషేకం చేస్తూ ఉన్నారన్నమాట. అట్లాగే ప్రతి పునర్వసు నక్షత్రానికి కూడా ఒక డోనర్ని ఏర్పాటు చేసుకొని ఆ ఊరు అందరూ కూడా చక్కగా విద్యావేత్తలు వ్యాపారవేత్తలు ఉన్నటువంటి మండల గ్రామం అన్నమాట. అందువల్ల అక్కడ ఏమీ కైంకర్యాలు కొదవలేదు.
ఆ విధంగా నెలకొక దంపతుల్ని కైంకర్యానికి చూసుకొని ఆ రోజు అభిషేకాదులు, పూజ అవన్నీ కూడా వారితోటి నిర్వహించి నిర్వహింపచేసి, అలాగే ఈ సంకీర్తన చేసేటటువంటి గ్రామంలోని భజన మండళ్ళు అందరినీ కూడా ఆహ్వానించుకుని ప్రతి రెండు గంటలకు ఒక భజన మారేటట్టుగా టైం టేబుల్ ఇచ్చేసి భజన చేయించుకొని, అలాగే మధ్యాహ్నం ఈ సమాజాల వాళ్ళే వంట ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అది చేసినప్పుడు మీరు చూదురు, వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఆ వంట కార్యక్రమాన్ని అంతటినీ కూడా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నుంచి తది ఆరాధన అంటే భోజనాల ఏర్పాటు భక్తులందరికీ విశేషంగా ఈ వచ్చే భజనకు వచ్చే వాళ్ళే కాక గ్రామంలో భక్తులు కూడా అందరు దాదాపు రోజుకి ఆ జరిగిన రోజున వెయ్యి మంది వరకు భోజనాలు చేస్తూ ఉన్నటువంటి చక్కటి నేపథ్యంతో ఉన్నటువంటి దేవాలయంలో ఈరోజు మనం కొంత సంకీర్తన చేయడం జరిగింది. ఇప్పుడు సంకీర్తన చేస్తున్నదైతే నేనంతా ఈ వీడియో తీస్తూ ఉన్నాం కాబట్టి మా శోభా వాళ్ళు చేస్తూ ఉన్నారు, మా చెన్నకేశవ భజన మండలి. నేను చివరిలో ఒక రాగం చెప్పాను అన్నమాట, అది చివరిలో ఉంది, అది విందురు. ఇప్పుడు ఇకపోతే ఈ గ్రామంలో భజన మండళ్ళకు వచ్చేసరికి చాలా భజన మండళ్ళు ఉన్నాయండి. చాలా పురాతనం నుంచి ఉన్నటువంటి భజన మండళ్ళు. వీళ్ళంతా కూడా మా కాకుమాల్లో మా సప్తాహాలు అందరూ పాల్గొన్న వాళ్ళే, అందువల్ల అందరూ పరిచయమే. చక్కగా వాళ్ళందరినీ పలకరించడం, మాట్లాడటం, వీటన్నిటితోటి సమయం ఎలా గడిచిపోయిందో అర్థం కాలేదన్నమాట. శ్రీ విశ్వంబర భజన మండలి, శ్రీ బాలాత్రిపుర భజన మండలి, అలాగే శ్రీ సత్యసాయి భజన మండలి, శ్రీ వెంకటేశ్వర భజన మండలి, శ్రీ కోదండరామ భజన మండలి, శ్రీ రామకృష్ణ భజన మండలి, శ్రీ సీతారామ భజన మండలి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర భజన మండలి, శ్రీ పోలేరమ్మ భజన మండలి. ఈ విధంగా దాదాపు తొమ్మిది భజన మండళ్ళు ఉన్నాయండి. వీళ్ళందరూ కూడా తలా రెండు గంటలు కూడా రాక గంటన్నర గంటన్నరే టైం టేబుల్ వేశారన్నమాట. వీటితో ఆ ఎవరి సమయంలో వాళ్ళు చేశారు. ఆ సమయంలో పాపం వాళ్ళు చేసే సమయాన్ని మాకు ఇచ్చేశారు, మేము వెళ్ళాం కదా. అలా చక్కగా స్వామికి సంకీర్తన కూడా చేసి మేము ఈ కార్యక్రమంలో పాల్గొని భోజనం చేసి వెనక్కి వచ్చామన్నమాట. అయితే ఈ నెల ఇంతవరకు చేయగలిగాము. నెక్స్ట్ మంత్లో స్టార్టింగ్ నుంచే మరి ప్రతి భజన మండలిని కూడా చక్కగా ఒక ఐదు ఐదు నిమిషాలు వీడియో తీసి ఇది ఈరోజు కైంకర్యాన్ని సమర్పించి స్వామికి ఈ కార్యక్రమాన్ని అంతటి నిర్వహించినటువంటి ఈ దంపతులు అన్నమాట. ఆ దంపతులకి చక్కగా అక్కడ ఉన్న దేవాలయ చైర్మన్ అయినటువంటి కృష్ణారావు గారు, అలాగే మాజీ ఎంపీపీ బాలకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా అంటే వాళ్ళు ఎంపీపీ అనటం కంటే కూడా దేవాలయాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తున్నటువంటి పెద్దలు, భక్తులు అనొచ్చు అన్నమాట. వాళ్ళందరూ కలిసి వారిని సత్కరించారు. వాళ్ళు కూడా చాలా సంతోషంతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ మనం భోజనం ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి ఏంటనే చూడటానికి వస్తున్నాం. ఆ భోజనాల దగ్గర కాసేపు వడ్డించి తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఆ విధంగా ప్రతి పునర్వసు నక్షత్రం రోజున ఇక్కడ ఇలా జరుగుతూ ఉంది.
ఈ దేవాలయానికి పక్కనే మరి చక్కటి శివాలయం ఉందన్నమాట. శివాలయంలో స్వామి పేరు సోమేశ్వర స్వామి. వా ఆయన దేవాలయాన్ని వెనక వైపున ఉన్నటువంటి చిన్న కళ్యాణ మండపం అన్నమాట. చిన్న చిన్న ఫంక్షన్లు, దేవాలయ కార్యక్రమాలు చేసుకునే కళ్యాణ మండపం. అందులోనే ఈ తది ఆరాధనకు సంబంధించి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారన్నమాట. వీళ్ళంతా కూడా శ్రీ సీతారామాంజనేయ భజన మండలి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న భజన మండలం, దాదాపు ఇరవై ఏళ్ల నుంచి ఏర్పడినప్పటి నుంచి ఫ్రెండ్స్ వేనన్నమాట మేమందరం కూడా. వీళ్ళు ఇక్కడ బజ్జీలు <laughs> చేయటానికి కాను చీల్చి శనగపిండి పెడుతూ ఉన్నారనమాట. అలాగే ఇంకొక భజన మండలి పోలేరమ్మ భజన మండలి, వాళ్ళు వంట ఏర్పాటు వాళ్ళు ఎవరి బాధ్యతని వాళ్ళు సక్రమంగా చేసినప్పుడు ఏ విధమైనటువంటి చికాకు రాదండి, చక్కగా అయిపోతాయి. ఇంకా వీళ్ళందరితోటి మాట్లాడుతూ ఇవి చేసామన్నమాట. ఈ వీళ్ళంతా కూడా సీత అదే పోలేరమ్మ భజన మండలి ఉన్నారు. ఇంకా గ్రామంలో భజన మండళ్ళు అందరినీ కూడా ఈ సేవకు రమ్మని చెప్పారు. అందువల్ల చక్కగా ఒక్క వంట మనిషిని పెట్టారు. ఆయనకు తోడు వీళ్ళందరూ ఈ పనులన్నీ చేసుకుంటూ సంతోషంగా అన్నమాట. రోజంతా కూడా ఒక గొప్ప సంతోషాన్ని వీళ్ళు పోగు చేసుకుంటూ చేస్తూ ఉన్నారు. వాళ్ళు బజ్జీల్లో పిండి పెడుతుంటే వీళ్ళు బజ్జీలు వేస్తున్నారు అనమాట. బజ్జీ తీసుకోండి బజ్జీ తీసుకోండి అని నవ్వుతున్నారు. కానీ వద్దమ్మా ఆయనక మీరంతా ఈ స్వామికి నైవేద్యం పెట్టాకే తిందామని చెప్పి నవ్వుతూ చెప్పాను అన్నమాట. మాకు మరి పద్మావతి ఉంది కదా, పెదనందిపాడులో పద్మ పద్మ అంటా కదా, తను ఈ వీడియో అంతా కవర్ చేస్తుందన్నమాట. నెక్స్ట్ మంత్ పునర్వసు నక్షత్రం జరిగి కార్యక్రమం జరిగిన రోజున అందరి భజన మండళ్ళను కూడా చక్కగా కొంచెం కొంచెం సేపు ఒక ఐదు నిమిషాల పాటు వీడియో తీసి పెడదాము అనుకున్నాము. అందుకు ఈసారి ముందుగా చెప్తే కదా పాపం వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చేది. అందుచేత ప్రిపేర్ అయ్యి రావటం అంటే ఏం లేదండి, కొంచెం యూనిఫామ్లు ఉంటే యూనిఫామ్ వేసుకురావడం, లేకపోతే ఇంకొంచెం అందరు సభ్యులను కలుపుకు రావడం అలా చేస్తారనేసి నెక్స్ట్ మంత్ చేద్దామని చెప్పామన్నమాట. ఇందులో కొంతమంది మనకి మొన్న సంగీత సెక్షన్ జరిగినప్పుడు కాకుమాను వచ్చి నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లా అందరూ ఒకళ్ళనొకళ్ళని పలకరించుకుంటూ సంతోషకరంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్వామి సన్నిధిలో గడిపొచ్చామన్నమాట. మా చెన్నకేశవ భజన మండలి సభ్యులకు ధన్యవాదాలు చెప్పాలండి ముందు. ఎందుకంటే నన్ను వదిలేసి నా మా నాన్న నేనేదో పలకరింపులు మా మాటలో జరుగుతూ ఉంటాయి. సీతారామాంజనేయ భజన మండలి వట్టికు నాగేంద్రమ్మ అక్క అన్నమాట. అలాగే పోలేరమ్మ భజన మండలి పేర్లు గబగబా గుర్తు రావట్లేదు, అందరిని అక్క అమ్మ ఎట్లా అంటా కదా నేను, అందుకని పేర్లు గబగబా గుర్తురావు అన్నమాట. కానీ పర్వాలేదు, అందరితోటి అనుబంధమే కావాలి. పేర్లు పెట్టి గారు అని అంత చనువు కాదు. కృష్ణారావు గారు పర్యవేక్షణ చేస్తున్నారు, వారికి తోడు చాలామంది ఉన్నారన్నమాట అక్కడ. ఆ పెద్దలందరివి నాకు పేర్లు రావు కాబట్టి మన్నించాలండి, వీడియో చూస్తే కనుక పేర్లు చెప్పలేదనుకోవద్దు. ఎందుకంటే ఒకళ్ళు చెప్తే ఒకళ్ళ పేరు మళ్ళీ ఇంకొకళ్ళకి మా పేరు చెప్పలేదని వస్తుంది. కానీ పెద్దలు భక్తులు అందరూ పాల్గొన్నారు. కాకపోతే నిర్వహణ చేసేటటువంటి వారి యొక్క పేరుని మనం ఈ చెప్పే విధానంలో చెప్పాలి, అది తప్పదు. అది లేకుండా లేకపోతే ఆ కార్యక్రమం ఎంత చేసినా కూడా అందులో పప్పులో ఉప్పు లేనట్లు ఉంటుందన్నమాట. అందుచేత చూడండి ఎవరి ఏర్పాట్లు వాళ్ళే. అక్కడ పప్పులు తిరగమాతలు పెట్టారు, ఇది సాంబార్ అయితే అయిపోయింది, పైన పెట్టేస్తున్నారు. అట్లా ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వడ్డన కూడా స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్గా పన్నెండింటికి స్వామివారికి నైవేద్యం అంతా తెచ్చి భజన జరిగేటప్పుడు అక్కడ రామచంద్రుల వారి యొక్క పట్టాభిషేక పటం పెట్టి ఎదురుగా, అంటే లోపల దేవాలయంలో స్వామికి ఆచార్యుల వారి నివేదనలు ఎన్ని చేసినా కానీ అక్కడ వీళ్ళు పెట్టుకున్నటువంటి పటం దగ్గర ఈ నైవేద్యాన్ని కూడా ప్రసాదం అక్కడ స్వామికి సమర్పించిన తర్వాత ఇక్కడ భోజనాలు ప్రారంభిస్తున్నారనమాట. వాళ్ళే ఇంకంతా వడ్డన అన్నీ కూడా భజన మండళ్ళల్లో ఉన్న వాళ్ళే చేస్తూ ఉన్నారనమాట. కొంతమంది చేస్తుంటే కొంతమంది వాళ్ళు చేశాక మళ్ళీ నిలబడైనా రెండు గంటలకంతా కూడా కంప్లీట్ అవుతుంది. ఆ గ్రామస్తులు అందరూ కూడా సమిష్టి కృషితోటి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో వీలున్నప్పుడు తీరికొన్నప్పుడు మీకు కూడా చూసిన వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే చక్కటి సాదరపూర్వకమైనటువంటి ఆహ్వానమే. వాళ్ళందరూ కూడా వాళ్ళ దేవాలయానికి భక్తులు ఎంతోమంది వచ్చి వెళ్ళటం అనేది ఎవరికైనా ఆనందం కలిగించే విషయమే కాబట్టి చక్కగా వెళ్ళి మరి స్వామిని సేవించుకుని కార్యక్రమంలో పాల్గొని రావచ్చు. మేము కూడా చక్కగా గారె, ఏమంటారు జిలేబీ, పాయసం వీటన్నిటితోటి చక్కటి విందు భోజనాన్ని ఈరోజు వార్షికోత్సవ సందర్భంగా అందించారు. మరి ప్రతి నెల ఇలాగే ఉంటుందేమో తెలియదు. నెక్స్ట్ మంత్ కూడా వెళ్ళినప్పుడు ఆ వీడియో చేస్తాం కాబట్టి అప్పుడు కూడా వీళ్ళది చిన్న పరిచయం పెడతాను. ఎందుకంటే వాళ్ళకి ఇంత కష్టం చేసేటప్పుడు ఇట్లా ఒక వీడియో ఏదన్నా చేసినప్పుడు ఆ పరిచయాన్ని వాళ్ళ గురించి చెప్పటాన్నే కదా ఆనందం అనిపించేది. అందుచేత వారికి మరి అన్నదాత సుఖీభవ అంటే అన్నం దానికి సంబంధించి ఆధారాలు ఇచ్చేవాళ్ళు ఉన్నా కూడా వండి వడ్డించేవాళ్ళు కావాలండి. అందుచేత అది అందరికీ వర్తిస్తుంది. అన్నదాత సుఖీభవ అనుకుంటూ మరి అన్నపూర్ణాదేవిని తలుచుకొని ఇంకా ఈ కార్యక్రమంలోంచి సంకీర్తనలోకి వెళదాం మనం.
అన్ని మైకులకి ఇచ్చారా సౌండ్? వెంకటేష్, అన్ని మైకులు సౌండ్ వస్తుందా?